ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఇద్దరు బిగ్ బాస్లు సమావేశం రాజకీయంగా సంచలనంగా మారింది. tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమావేశం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ రెండు పార్టీలు పొత్తులో ఉన్నప్పటికీ ఉన్నట్టుండి వీళ్ల సమావేశం అనేక చర్చలకు దారితీసింది. ఆదివారం సాయంత్రం హైదరాబాద్ మాదాపూర్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి చంద్రబాబు తొలిసారిగా వెళ్లారు. పవన్ భార్య అనా లెజినోవా స్వాగతం పలికారు. సుమారు మూడు గంటల పాటు అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా చాలా రాజకీయ అంశాలు వీళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చాయి. వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దామని నిర్ణయించుకున్న tdp, జనసేన సీట్ల విషయంలో ఓ స్పష్టతకు వచ్చినట్టు తెలుస్తోంది. మరో మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రానున్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ సీట్ల ఎంపికపై కసరత్తు ముమ్మరం చేసింది. ఇప్పుడు tdp, జనసేన కూడా సీట్ల విషయంలో క్లారిటీ ఉండాలని భావిస్తున్నాయి. అందుకే ఈ అంశంపై చంద్రబాబు, పవన్ మాట్లాడుకున్నారని అంటున్నారు. చాలా కాలం తర్వాత ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టిన చంద్రబాబు ప్రజాభిప్రాయం మేరకే సీట్లు కేటాయిస్తామని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్తో చర్చించి ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలో నిర్ణయించుకుని వాటి వరకు అభ్యర్థులను నిలబెడతామని అన్నారు. ఎవరికి ప్రజాదరణ ఉంటుందో వాళ్లకే అవకాశం ఉంటుందని కూడా చెప్పుకొచ్చారు.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.